Hi all, welcome back to our channel Deevinath Studioart. ఈరోజు మీకు నేను కందిపప్పు పాటోడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ పాటోడి తక్కువ ఆయిల్తో మనం చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇందులో మీరు కందిపప్పు నేను వేశాను, దాని బదులు మీరు శనగపప్పు లేదా పెసరపప్పుతో కూడా ఇలాగే పాటోడి చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం.
పాటోడి చేయడం కోసం నేను ఇక్కడ 2 కప్పుల కందిపప్పుని తీసుకున్నాను. ఈ 2 కప్పుల కందిపప్పుని బాగా కడిగి కందిపప్పు మునిగినన్ని వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నానబెట్టాను. ఈ నానిన కందిపప్పుని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్కి బాగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ పేస్ట్ చేసిన కందిపప్పుని ఆ గిన్నెలో వేసుకోండి. అలాగే మిగిలిన కందిపప్పుని కూడా సేమ్ అలాగే గ్రైండ్ చేసుకోండి. మీ కారానికి తగినట్టు ఎండుమిరపకాయల్ని పెంచుకోండి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకుని అలా చేతితో యూనిఫామ్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో ఇది పెట్టుకుని విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ తర్వాత ఆ బౌల్ని బయటకు తీసి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు వేసుకొని రెండు బాగా వేగనివ్వాలి. ఈ రెండు వేగుతున్నప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఉప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఈలోపు ఈ తరిగిన కందిపప్పు ముక్కలు ఉన్నాయి కదా, వాటిని చేతితో బాగా ఇలా కలుపుకుంటే చిన్న చిన్న ఉండల్లాగా అవుతుంది. దీన్ని ఇప్పుడు ఈ ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టుకుని మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే కందిపప్పు పాటోడి తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి. తక్కువ ఆయిల్తో కూడా చాలా టేస్టీగా మనం చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please like, share and subscribe to Deevinath Studioart.